అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 46. అలా అయితే పర్వాలేదురా, తొందరలోనే మీరు మళ్ళీ ఒకటవుతారు, ఆ నమ్మకం నాకుంది అన్నారు యశోద గారు. నేను కూడా అదే అనుకుంటున్నానమ్మా అంటూ వాళ్లతో మాట్లాడుతూ తినేసి తిరిగి తన రూంలోకి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక తను తన రూంలోకి వెళ్ళి భార్య గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. ఫ్రూటీ పాప కూడా తినేసి మంచం మీద పడుకున్నా తనకి ఇందాక వర్షంలో విక్కీ తన బ్లేజర్ ఇవ్వడం గుర్తొచ్చింది. ఇంతకు ముందు ఎప్పుడైనా సార్ నాకు బ్లేజర్ ఇచ్చారా? ఇదే మొదటిసారి కదా, మరి నాకెందుకు ఇలా అనిపిస్తుంది? ఇంతకు ముందెప్పుడో సార్ నాకు ఇలాగే తన బ్లేజర్ ఇచ్చినట్టు. అసలేంటిది? మహి నా జీవితంలో ఇంతలా ఆడుకుంటున్నా కూడా ఎందుకు అది పెద్ద మ్యాటర్ కాదు అన్నట్టు నా హార్ట్ బిహేవ్ చేస్తుంది? అసలు ముందు మహి గురించి ఆలోచించాలి, కానీ నా ఆలోచనలు ఎందుకు విక్రాంత్ గారి వైపు వెళ్తున్నాయి? అసలేం జరుగుతుంది నాకు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇలా ఆలోచించడం మొదలుపెట్టిన ఒక 5 నిమిషాలకి తల మొత్తం బాగా నొప్పి పెట్టడంతో తన ఆలోచనలను విరమించుకుని నిద్రలోకి జారుకుంది. కానీ నిద్రలో కూడా తనకి మళ్ళీ అదే సంఘటన కలగా రావడంతో మధ్యరాత్రిలోనే లేచి కూర్చుంది. దేవుడా, ఏంటి తండ్రి నాకు ఈ బాధ? అసలు నా బాస్ ఎందుకు నాకు పదే పదే గుర్తొస్తున్నాడు? అది కూడా ఒక రాక్షసుడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. దేవుడా, నేను అసలు ఆలోచిస్తుంది కరెక్టేనా? ఇంతకాలం తమ్ముడిని ప్రేమించి తమ్ముడు హ్యాండ్ ఇవ్వడంతో అన్న వైపు నా ఆలోచనలు వెళ్తున్నాయా? అసలు నా క్యారెక్టర్ ఏంటి అనుకుంటూ అదే ఆలోచనతో మళ్ళీ నిద్రపోయే ప్రయత్నం చేసింది. కానీ ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో ఇక తన మొబైల్ ఓపెన్ చేసుకొని ఓటీటీలో ఏదో మూవీ పెట్టుకొని చూస్తుంది. కాస్త మైండ్ డైవర్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో. ఆ సౌండ్కి నిద్ర లేచిన ఫ్రూటీ తల్లి కూతురి వైపు చూస్తూ, డాక్టర్ గారు నిన్ను అసలు ఎక్కువగా ఫోన్ వాడొద్దు అన్నారు, కానీ నువ్వేంటి అర్ధరాత్రి పడుకోవడం మానేసి మరీ ఫోన్ చూస్తున్నావు? ముందు మూసుకొని ఆ ఫోన్ ఇలా ఇవ్వు అంటూ ఫ్రూటీ చేతిలో నుంచి ఫోన్ లాక్కున్నారు. దేవుడా, ఉన్న ఒక్క డైవర్షన్ కూడా పోయింది అనుకుంటూ ఇక నిద్రతోనే కుస్తీ పడుతూ ఎప్పుడో తెల్లవారుజాముకి నిద్రపోయింది. ఇక ఫ్రూటీ తల్లి ఉదయాన్నే లేచి కూతురికి క్యారేజ్ బాక్స్ అది రెడీ చేసి ఆఫీస్కి టైం అవుతూ ఉండటంతో అప్పుడు కూతుర్ని నిద్రలేపారు. ఇక బద్ధకంగా నిద్రలేచి ఆఫీస్కి రెడీ అయ్యి తల్లి ఇచ్చిన బాక్స్ పట్టుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది.
బాబోయ్, రాత్రి నిద్ర లేకపోవడం కాదు కానీ ఇప్పుడు ఫుల్గా నిద్ర వస్తుంది అనుకుంటూ ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంది. సరిగ్గా అప్పుడే విక్కీ కార్ కూడా ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ కనిపించింది. చూస్తూ ఉండగానే ఫ్రూటీని దాటుకొని ముందుకి వెళ్ళిపోయి కార్ పార్క్ చేసి స్టైల్గా హుందాగా కార్ లోపల నుంచి దిగాడు. విక్కీనే చూస్తూ ఉండిపోయింది ఫ్రూటీ. అయినా ఏ మాటకా మాట చెప్పుకోవాలి, పేరుకి రాక్షసుడే అయినా మంచి కటౌట్ అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉంది. ఎందుకో అప్పటి వరకు తన మనసు, బ్రెయిన్ పడిన ఆవేదన మొత్తం ఎగిరిపోయి మనసు, బుర్ర అన్నీ ప్రశాంతంగా మారినట్టు అనిపించింది. అది ఎందుకో తనకే విచిత్రంగా అనిపించింది. అదేంటి ఈ రాక్షసుడిని చూస్తే బుర్ర హీట్ ఎక్కడమే అనుకున్నాను, ఇప్పుడేంటి మనసు ఇంత ప్రశాంతంగా మారిపోతుంది అనుకుంటూ నవ్వుకుంటూ లోపలికి నడిచింది. విక్కీ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాక వృషాలి కూడా తన క్యాబిన్లోకి వెళ్ళి తన థింగ్స్ అన్నీ పట్టుకొని ఫాస్ట్గా విక్కీ షెడ్యూల్ ప్రిపేర్ చేసి విక్కీ దగ్గరికి వెళ్ళింది. Can I get in sir? Yes miss Vrushali అన్నాడు విక్కీ. సార్ అది మీ షెడ్యూల్ అంటూ అతని షెడ్యూల్ మొత్తం చెప్పింది. ఓకే, ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు విక్కీ కనీసం ఫ్రూటీ వైపు చూడకుండా. వీడికిదేం రోగం, అయినా అసలు ఇంటరాక్షన్ స్కిల్స్ అనేవే తెలీదు అనుకుంటా. అవతలి మనిషి మాట్లాడుతూ ఉంటే అతని వైపు చూస్తూ మాట్లాడితే ఏమైనా సొమ్ము అరిగిపోతుందా, కరిగిపోతుందా? ఏదో లోకంలో అందరికంటే బిజీయెస్ట్ పర్సన్ ఇతనే అన్నట్టు బిల్డప్ ఒకటి అనుకుంటూ తనకే తెలియకుండా విక్కీని ఫుల్గా తిట్టుకుంటుంది. ఒక 2 నిమిషాలకి తిరిగి వాస్తవంలోకి వస్తూ, అమ్మో ముందు వర్క్ కంప్లీట్ చేయాలి, లేదంటే మిస్టర్ బీస్ట్ పూనుతాడు అనుకుంటూ తన పనిలో పడిపోయింది. ఎందుకో విక్కీ గురించి ఆలోచించిన విక్కీ పక్కనే ఉన్న తన మనసు తనకి తెలియకుండానే విక్కీ వైపు ఆకర్షించబడుతుంది. కానీ అది తెలుసుకునే స్థితిలో లేదు ప్రస్తుతం మన పాప. చైత్ర దగ్గర ఏమైంది, మీట్ అవ్వాలి అన్నా? అడిగాడు అక్షయ్ చైత్ర వైపు చూస్తూ. ముందు కూర్చో అంది చైత్ర. ఓకే అంటూ కూర్చున్నాడు అక్షయ్. ఇప్పుడు చెప్పు ఏంటి? అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అంది చైత్ర. ఏమైంది, అంతా ఓకే కదా? అడిగాడు అక్షయ్ అనుమానంగా. అది మరి మమ్మీ ఇంట్లో పెళ్లి టాపిక్ తీసుకొస్తుంది అంది చైత్ర. ఆంటీకి తెలుసు కదా, ఆల్రెడీ విక్కీ చెప్పాను అని చెప్పాడు కదా అడిగాడు అక్షయ్ డౌట్గా. అబ్బా, అమ్మ చెప్పేది కూడా పెళ్ళి నీతోనే అని, కాకపోతే నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలి అని లేదు.
అంది చైత్ర. ఈ విషయం నేను చెప్పినా కూడా విక్కీ అన్నయ్య ఒప్పుకోవట్లేదు. దగ్గరలో ఏదైనా మంచి ముహూర్తం చూసి మనకి పెళ్లి చేస్తాను అంటున్నాడు. అమ్మ కూడా విక్కీ అన్నయ్యకే సపోర్ట్ చేస్తుంది. కాకపోతే వృషాలి వదిన తిరిగి ఇంటికి అన్నయ్య భార్యగా వచ్చే వరకు నాకు పెళ్లి చేసుకోవాలి అని లేదు. ఇంట్లో మొట్టమొదటి శుభకార్యం ఏదైనా జరగాలి అంటే అది అన్నయ్యదే అయ్యుండాలి. నేను చెప్తే అన్నయ్య ఒప్పుకోవట్లేదు. కనీసం ఫ్రెండ్గా నువ్వు చెప్తే అయినా ఒప్పుకుంటాడు కదా, అందుకే అంది చైత్ర. ఇది మరీ బాగుంది. వాడు నా ఫ్రెండే కాదనట్లేదు, కానీ నిన్ను లవ్ చేస్తున్న విషయమే నేను చెప్పడానికి భయపడ్డాను. ఇంకా వాడు ఒక డెసిషన్ తీసుకొని ఫిక్స్ అయిపోయాక చెప్పడం అంటే కొంచెం కష్టమే. కాకపోతే నువ్వు కంగారు పడకు, నాకు కూడా ఇప్పట్లో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ముందు విక్కీ వృషాలి వాళ్ళ లైఫ్లో సెట్ అయ్యాక అప్పుడు మనం చేసుకుందాం, ఓకేనా అడిగాడు అక్షయ్. ఆ మాటలుకి చైత్ర పెదాలు అందంగా విచ్చుకున్నాయి. అయినా నువ్విందాకటి నుంచి ఈ విషయం చెప్పడానికి ఇంతలా ఆలోచించావా అడిగాడు అక్షయ్ డౌట్గా. ఏమో, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటాను ఇప్పుడే అని అంటావేమో అని భయం అంతే అంది చైత్ర. ఆ మాటకి అక్షయ్ నవ్వుకుంటూ, ఒకవేళ నేను కూడా విక్కీ చెప్పినట్టే వెంటనే మనం పెళ్లి చేసుకోవాలి అని చెప్తే ఏం చేస్తావు అడిగాడు అక్షయ్ చైత్ర వైపు చూస్తూ. ఆ మాటకి అనుమానంగా అక్షయ్ వైపు చూసింది. అక్షయ్ నవ్వుకుంటూ కనిపించడంతో, నీకు బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోతాను ఉక్రోషంగా చెప్పింది చైత్ర. అంత పని మాత్రం చేయకు తల్లి, నేను మాట్లాడతానులే విక్కీతో అంటూ తనతో కొంచెం సేపు మాట్లాడి ఇక కాఫీ ఆర్డర్ చెప్పుకొని అది తాగేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అక్షయ్ ఆఫీస్కి వచ్చిన తన క్యాబిన్లో కూర్చున్న ఒక 5 మినిట్స్కి అక్కడికి వెళ్ళింది Frooti. Can I get in sir అడిగింది Vrushali. Yes come in Vrushali అన్నాడు అక్షయ్. సార్ అది మీరు ఒకసారి చెక్ చేసి సైన్ చేయాల్సిన ఫైల్స్ అంటూ కొన్ని ఫైల్స్ అక్షయ్ టేబుల్ మీద పెట్టింది. అండ్ ఇవి ఒకసారి మీరు చెక్ చేసి ఇస్తే నేను విక్రాంత్ సార్ దగ్గర సిగ్నేచర్ తీసుకుంటాను అంది వృషాలి వినయంగా. ఓకే, నేను చెక్ చేసి పిలుస్తాను అంటూ తనని పంపించేశాడు. తిరిగి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి మహికి కాల్ చేసింది. ఈరోజు ఏదో ఒకటి తేల్చేస్తాను అనుకుంటూ ఫోన్ చేసింది. కానీ ఆ టైంలో మహి ట్రీట్మెంట్లో ఉండటంతో తన మొబైల్ తపస్వి దగ్గర ఉంది. ఇదేంటి వృషాలి ఇప్పుడు కాల్ చేస్తుంది అనుకుంటూ కాల్ కట్ చేసేసింది. ఇదేంటి మహి మళ్ళీ కాల్ కట్ చేస్తున్నాడు అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది. అయినా మళ్ళీ తపస్వి కాల్ కట్ చేయడంతో వృషాలికి బాగా కోపం వచ్చింది.
ఇప్పుడు తప్పించుకోవచ్చు మిస్టర్ మహేంద్ర, కానీ ఏదో ఒక రోజు దొరుకుతావు, అప్పుడు చెప్తా అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి తిరిగి తన పనిలో పడిపోయింది. ఇక్కడ కొంతసేపటికి అక్షయ్ విక్కీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళాడు. ఏమైందిరా, ఏమైనా మాట్లాడాలా? అడిగాడు విక్కీ వచ్చిన ఫ్రెండ్ని చూసి. ఆంటీ, నువ్వు నాకు ఇంకా చైతుకి పెళ్లి చేయాలి అనుకుంటున్నారంట, నిజమేనా? అడిగాడు అక్షయ్. హా, అయినా ఎన్నాళ్ళని ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటారు? అయినా ఈ విషయం నీకెలా తెలుసు? చైతు చెప్పిందా? చెప్పింది. అండ్ ఇప్పట్లో తనకి పెళ్లి కూడా ఇష్టం లేదు అని చెప్పింది. తనకే కాదు, నాకు కూడా ఇష్టం లేదు. మేము ఏమనుకుంటున్నామంటే నువ్వు వృషాలి మళ్ళీ ఒక్కటైన తర్వాతే అప్పుడు మేము పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాము అన్నాడు అక్షయ్. సరిగ్గా అప్పుడే విక్కీ క్యాబిన్లోకి ఎంటర్ అయింది వృషాలి. క్యాబిన్ డోర్ ఓపెన్ అయ్యేసరికి అటువైపు చూసిన విక్కీ ఇంకా అక్షయ్ ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.